పోలీస్ అమరవీరుల వారోత్సవాలలో భాగంగా వీణవంక పోలీస్ స్టేషన్ వీణవంక బస్టాండ్ వద్ద నుండి నర్సింగాపూర్ గ్రామం వరకు టూ కే రన్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వీణవంక తహసీల్దార్ అనుపమారావు, జమ్మికుంట రూరల్ సీఐ లక్ష్మీనారాయణ పాల్గొని జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం వీణవంక నుండి నర్సింగాపూర్ వరకు టూ కే రన్ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించామని, ఇందులో పాల్గొన్న యువకులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ నిజాముద్దీన్, ఎస్ఐ ఆవుల తిరుపతి, జమ్మికుంట మార్కెట్ డైరెక్టర్ సునీల్, నాయకులు గంగాడి తిరుపతి రెడ్డి, సాహెబు, హుస్సేన్, ప్రభాకర్, బత్తిని నరేష్ గౌడ్, సతీష్ యాదవ్, అనిల్ రెడ్డి, రమేష్, పున్నమి, చందర్, బుర్రా కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నూట యాభైవ జయంతి సందర్భంగా, ఏకతా దివస్ సందర్భంగా ఈరోజు వీణవంక మండలంలో గౌరవ ఎంఆర్ఓ గారు, తర్వాత ఎస్ఐ గారు, తర్వాత ఆల్ డిపార్ట్మెంట్స్ ఆధ్వర్యంలో టూ కే రన్ నిర్వహించడం జరిగింది. దీనికి పాల్గొ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. యువత ప్లస్ వృద్ధులు అందరూ ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదే యూనిటీని అందరూ మెయింటైన్ చేసేసి ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క బాధ్యతగా, అంటే దేశ రక్షణ కోసం తమ యొక్క బాధ్యతగా సమాచారం అందించాలి. ప్లస్ అధికారులే కాకుండా పౌరులు కూడా దీంట్లో పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏ రావా యూత్ నాడు.
మావదా అరికే మావదా.
అరే యూత్ రావా, యూత్ వద్దా?
ఏయ్, నీ చేది.